హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో 3 రకాల పిండిలతోటి టేస్టీగా ఈజీగా బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూద్దాము. ఈ దోశలు మెత్తగా చాలా బాగుంటాయండి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేశారంటే చాలా రుచిగా ఉంటాయండి. ముందుగా మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకుని అందులోకి 1 కప్పు గోధుమ పిండి వేసుకోవాలి, 1 కప్పు రాగి పిండిని వేసుకోవాలి, 1 కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు తెల్ల గోధుమ రవ్వ వేసుకోవాలండి. తెల్ల గోధుమ రవ్వ వేయడం వలన దోశలు అనేవి చాలా బాగుంటాయి. ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒక అర స్పూను జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు తరుగు, పచ్చిమిర్చి తరుగు, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగు, కొత్తిమీర తరుగు వేసుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని అనేది జారుగా కలుపుకోవాలి. ఒక 2 గ్లాసుల వరకు వాటర్ అనేది అవసరమవుతుందండి. మనం రవ్వ దోశలకి ఏ విధంగా అయితే పిండిని కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. ఈ దోశలు వేసుకోవడానికి పిండిని నానబెట్టనవసరం లేదండి, వెంటనే వేసేసుకోవచ్చు. ఈ విధంగా ఎటువంటి ఉండలు లేకుండా పిండిని అనేది కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే చాలా బాగా వస్తాయండి. అప్పటికప్పుడు వేసుకునే ఈ దోశలు చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టుకుని ఉల్లిపాయతోటి కొద్దిగా ఆయిల్ వేసి రుద్దుకున్నట్లయితే దోశలు చాలా చక్కగా వస్తాయండి. ఈ విధంగా పెనం పొగలు వస్తుండగా ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పిండిని అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకుని దోశలు వేసుకోవాలి. ప్రతి దోశకి కూడా పిండిని కలుపుకుంటూ వేసుకోవాలండి. చుట్టూ కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని రెండు వెంపులా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా అన్ని దోశల్ని తయారు చేసుకోవాలి. ఈ దోశల్లోకి కొబ్బరి గొలసెనగపప్పు చట్నీ చాలా బాగుంటుందండి. ఈ చట్నీ మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. పిండిని ఎప్పటికప్పుడు అడుగు నుంచి పైకి ప్రతి దోశకి కలుపుతూ వేసుకోవాలి, లేదంటే అడుగున పిండి ఉండిపోయి పైన వాటర్ అనేది ఉంటుందండి. Thanks for watching.